మనం చూస్తున్న ఈ గుడి జనగామ గ్రామానికి చెందిన శ్రీ త్రిలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం చాలా పురాతనమైన దేవాలయం. ఈ ఆలయంలోని స్తంభాలు అనేక దాడుల వలన చాలా వరకు ధ్వంసమయ్యాయి. ఆర్కియాలజిస్టులు చెప్పిన ప్రకారం ఈ ఆలయం చాలా పెద్దది మరియు విశాలంగా ఉండేది. కాలక్రమేణా ఈ ఆలయం మధ్యలో రోడ్డు వేయడం వలన ఈ ఆలయం రెండుగా విడిపోయింది. ఈ ఆలయంలోనికి రాగానే మనకు అతిపెద్ద రావి చెట్టు ఒకవైపు మరియు స్వామివారి అభిషేకాలకు భక్తుల సౌకర్యాలకు వాడే బావి మరొక వైపు కనిపిస్తుంది. ప్రతిరోజు ఇక్కడికి ఎంతో మంది భక్తులు వచ్చి స్వామివారికి పూజలు అభిషేకాలు చేసి తమ కోరికలను స్వామివారికి చెప్పుకుంటారు. ప్రతి శివరాత్రికి ఇక్కడికి ఎంతో దూరం నుండి వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు.
భక్త మహాశయులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన అతి ప్రాచీనమైన ఈ యొక్క జనగామ గ్రామంలో కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా 3 నిలువెత్తు శివలింగాలతోని మనకు ఆ యొక్క స్వామివారు దర్శనమిస్తారు. ఈ 1000 సంవత్సరాల క్రితం ఋషులు మునులు ఈ యొక్క స్వామివారి యంత్ర స్థాపన జరిగింది. మనం ఎక్కడికి దేవాలయం వెళ్ళినా పశ్చిమ భాగంలో పరమేశ్వరుడు ఉండి తూర్పు భాగం మనకు ద్వారం ఉంటుంది. స్వామివారు దక్షిణ భాగంలో ఉన్నారు. తూర్పు భాగంలో పశ్చిమ భాగంలో 3 నిలువెత్తు శివలింగాలు. ఈ మహామండపం చూస్తే మనకు స్వామివారి దర్శనం మనకు వస్తుంది. 3 కూడా బ్రహ్మసూత్రంతో కూడిన శివలింగాలు 3 మనకు దర్శనమిస్తారు.